రాజు ఒక సాధారణ ఇంజనీర్. ఒకరోజు అతనికి ఒక గ్రామీణ ప్రాంతంలో ఉద్యోగ అవకాశం వచ్చింది. ఆ ప్రాంతం పేరు నీలంపల్లి. అక్కడ చేరిన రోజు రాత్రి అతను ఒక పాత బంగ్లాకు దగ్గరగా నడుస్తున్నాడు. ఆ బంగ్లా పూర్తిగా ఖాళీగా ఉంది, కానీ కిటికీల నుండి కాంతి వస్తోంది. ఆసక్తితో లోపలికి వెళ్లిన రాజు అక్కడ ఒక వృద్ధురాలు కుర్చీలో కూర్చుని ఉంది. ఆమె ముఖం చాలా నిశ్చలంగా ఉంది. మీరు ఎవరు? అని అడిగాడు రాజు. నేను ఈ ఇంటి యజమానిని, 50 సంవత్సరాల క్రితం ఇక్కడే చనిపోయాను, అంది ఆమె నిదానంగా. రాజు భయంతో వెనక్కి తగ్గాడు. కాని ఆమె నవ్వుతూ, భయపడకు, నేను నీకు హాని చేయను. కేవలం నా కథ వినిపించాలని ఉంది. తర్వాత ఆమె చెప్పిన కథలో ఆ బంగ్లాలో ఒక రహస్యం దాగి ఉందని, దాన్ని బయటపెట్టాలంటే రాజు తప్పనిసరిగా 3 రాత్రులు అక్కడే ఉండాలని తెలిసింది. ఒకవేళ అతను విజయవంతమైతే ఆ బంగ్లాలో దాచిపెట్టిన సంపద అతనిది అవుతుంది. రాజు సవాల్ అంగీకరించాడు. మొదటి రాత్రి అతనికి అదృశ్య శబ్దాలు వినిపించాయి. రెండో రాత్రి గడియారం రాత్రి 12 గంటలు కొట్టినప్పుడు ఒక పిశాచి అతన్ని తరుముతుంది. మూడో రాత్రి ఆ వృద్ధురాలు మళ్లీ కనిపించి, నువ్వు నిజాయితీగా ఉన్నావు, కాబట్టి ఈ సంపద నీది అంది. తర్వాతి రోజు ఉదయం రాజు ఆ బంగ్లా కింద ఒక పెట్టెను కనుగొన్నాడు. దానిలో బంగారం, రత్నాలు ఉన్నాయి. కాని ఆ వృద్ధురాలు మాత్రం ఇక కనిపించలేదు. ఆమె ఆత్మకు శాంతి లభించిందా, లేక ఆ బంగ్లా ఇంకా మాయాజాలంలో ఉందా అనేది రహస్యమే. ముగింపు: కొన్ని రహస్యాలు ఎప్పటికీ బయటపడవు. మనం వాటిని గౌరవించాలి, లేకుంటే అవి మనల్ని ఎప్పుడైనా వెంబడించవచ్చు.
Please do subscribe our channel and please like, share, comment.